అందరికీ నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు హాఫ్ కేజీ మటన్తో స్పెషల్ మటన్ కర్రీ చేస్తున్నా. మరి ఇందులో స్పెషల్ ఏంటి అంటే హాఫ్ కేజీ మటన్ను కేజీ మటన్ అయ్యేలాగా చేస్తున్నా. అంటే కేజీ మటన్ తెచ్చుకుంటే ఎంత అవుతుంది మన కూర అంత అయ్యేలాగా చేస్తున్నా. మరి అట్లా చేస్తే మరి గ్రేవీ పలచగా ఉంటుంది కదా, కమ్మగా ఉంటుంది అని మీరు అడగచ్చు. సో గ్రేవీ చిక్కగా ఉండాలి, మళ్ళీ టేస్టీగా ఉండాలి, మళ్ళీ చిన్న ఫ్యామిలీకి రెండు పూటలు సరిపోవాలి. అట్లయితే నేను చేస్తున్నా. నేను ఎట్లా చేస్తాను అనేది మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఎక్కువ వేసుకోవద్దండి కారం ఉప్పు అనేది. తర్వాత ఒక 2 టీ స్పూన్లు అండి, 2 టీ స్పూన్లు అంతే వేసుకుంటున్నాను పెరుగు. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒకవేళ మనకి మనం మటన్ చేసే టైంకు ఇంట్లో పెరుగు లేకపోతే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. పసుపు వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని మనకి వీలున్నంతసేపు, ఎంత టైం ఉంటే అంతసేపు పక్కన ఉంచేసేయాలి. టైం లేదంటే వెంటనే వండుకోవచ్చు అండి. నేను అప్పుడప్పుడు అట్లే చేస్తూ ఉంటాను. అంటే టైం లేకపోతే వెంటనే చేస్తాను, టైం ఉంటేనే ఒక హాఫ్ అన్ అవర్ అనేది మ్యారినేట్ చేస్తాను. తర్వాత ఇక్కడ నేను మసాలా కోసము 1 టీ స్పూన్ అండి గసాలు తీసుకున్నాను. ఇవి మాడకుండా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగినాయి అనుకున్నప్పుడు దీంట్లోకి ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి ముక్క ఉంటే సన్నగా కట్ చేసుకోవాలి, కానీ ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వాడుతున్నాను. గసాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి పొడి కాబట్టి తొందరగా వేగిపోతుంది. కొబ్బరి ముక్కల కంటే కొబ్బరి పొడి తొందరగా వేగిపోతుంది కాబట్టి ఈ కొబ్బరి పొడి అనేది మాడకుండా చూసుకోవాలి. మాడితే కూర టేస్ట్ మారిపోతుంది. నేను అందుకే స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుంటున్నా. ఈ వేడికే ఇది వేగిపోతుంది. తర్వాత దీన్ని చల్లారబెట్టుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ అనేది ఎవరు ఎంత తింటారో వాళ్ళకి చూసి వేసుకోవాలండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. కానీ నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను 2. మరి గ్రేవీ ఎక్కువ అంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటాం కదా, అట్లా ఏం వేసుకోలేదండి నేను. ఈ తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి, అది అందరికీ తెలిసిందే. అయితే మన దగ్గర ఫ్రెష్గా నూరు పెట్టింది ఉంటే అది వేసుకోవాలి, లేదంటే ఆల్రెడీ నూరు పెట్టింది ఉంటే కనుక అది వేసుకోవచ్చు. కానీ ఫ్రెష్ వేస్తే కమ్మగా ఉంటుంది, మంచి వాసన వస్తుంది కదా, అందరికీ తెలిసిందే ఇది. ఇంకా ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత నేనైతే మటన్ వేసుకుంటున్నా. ఇంకా ఏంటంటే నేను డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాతనే చేస్తూ ఉంటా కదా ఏదైనా నాన్ వెజ్ వంటలు అయితే. సండే కూడా మాకు హాస్పిటల్ కాబట్టి డ్యూటీ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తా అంటే టైం లేదంటే అసలు మ్యారినేట్ చేయండి, వెంటనే చేసిస్తాను. ఇప్పుడైతే మటన్ మీద మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు కొబ్బరి గసాలు ఉంది కదా, అదైతే పొడి చేసుకుంటున్నా. కొబ్బరి ఓకే, కానీ గసాలు అనేది తొందరగా పొడి అవ్వదు కాబట్టి చూసి చేసుకోండి. ఇంకా కొబ్బరి పొడి చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా అండి, ఇంట్లో చేసుకుందే.
1.5 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నా. ఇదే మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని పేస్ట్లా చేసి పక్కన ఉంచేసేయాలి. ఇప్పుడు ఈ మటన్ని మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఇక మామూలుగా ఏంటంటే కుక్కర్లో అన్నీ కలిపి పెట్టేస్తుంటారు. అట్లా కాకుండా ఇట్లా చేసి చూడండి, అసలు నీచు వాసన కూడా రాదండి, చాలా కమ్మగా ఉంటుంది. సో దీంట్లోకైతే పుదీనా వేసినాను. ఇది మటన్ అనేది మనకి ఆయిల్లో ఫ్రై అవుతూనే ఉండాలండి. ఒక 5 నిమిషాలైనా కలుపుకుంటూ మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఆయిల్లో మనకి మటన్ అనేది ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది, అసలు వాసన అనేది రాదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేను చేసినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎట్లా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు అసలు. ఇంకా చెప్పాను కదండి, ఒక 5 నిమిషాలు అయితే కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలి మటన్ కాబట్టి. సో నా స్టైల్లో అయితే చూపిస్తున్నా అండి. మనకి మటన్ మంచిగా ఫ్రై అయింది అనుకుంటాం కదా, అనుకున్నప్పుడు ఈ పేస్ట్ అనేది ఉంది కదా, మసాలా పేస్ట్ దీంట్లోకి వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా కలుపుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయితే మరింత రుచి వస్తుంది కూరకు. అందుకనే మసాలా పేస్ట్ వేసిన తర్వాత కలిపి మూత పెట్టేస్తున్నాను. ఒక 2 నిమిషాలు మనకి మసాలా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లో టమాటాలు వేస్తున్నా. టమాటాలు ఒక 4 వేసుకున్నాను. మామూలుగా కొబ్బరి గసాలు వేస్తే టమాటాలు అయితే వేయము, చాలా మట్టుకు వేయమండి. నేను రకరకాలుగా చేస్తాను, యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కోలాగా ట్రై చేస్తా. టేస్ట్ బాగుందన్నప్పుడు వీడియో అనేది పెడుతూ ఉంటాను అన్నట్టు. ఇప్పుడు నేను ఈ మసాలా వేసి దీంట్లోకి టమాటాలు కూడా వేసిన, రుచి చూడాలి, చాలా బాగుంది కాబట్టి వీడియో అనేది పెడుతున్నా అండి. ఇంకా టమాటాలు వేసిన తర్వాత జస్ట్ మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసుకొని వేసుకున్నా అంతే. తర్వాత దీంట్లోకి ఇప్పుడు కారం అనేది ముందు తక్కువ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందు ఎందుకే లేదంటే మనం ముందు వేసి ఆయిల్లో ఫ్రై చేస్తుంటే ఈ కారం కింద అడుగంటుతుంటుంది. అందుకని కొద్దిగా ముక్కలకు పట్టాలి కాబట్టి ముందుగా కొద్దిగా ఉప్పు కారం వేసిన. ఇప్పుడు రుచికి సరిపడా వేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేయాలి. ఈ టమాటాలు కూడా మనకి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. టమాటాలు మనకి ఎక్కడ కనిపించొద్దు, అట్లయితేనే మనకు గ్రేవీ చిక్కగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి అంత బాగా కలిసిపోయింది కదా మనకి. ఇట్లా టమాటాలు కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు ఇప్పుడు మనకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక హాఫ్ లీటర్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కేజీ మటన్కి హాఫ్ లీటర్ వాటర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసేయండి. నా విజిల్ అయితే ఇక్కడ కుక్కర్ విజిల్ రావట్లేదు కాబట్టి నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ ఉడికించుకున్నా అండి. చక్కగా ఉడికిపోయింది. నాకు కూర కూడా మంచి టేస్టీతో మంచిగా రెడీ అయితే అయిపోయిందండి. కూర అయితే చాలా కమ్మని రుచితో ఉందండి. గ్రేవీ అయితే మరీ పలచగా కూడా లేదు, అలా అని మరీ చిక్కగా కూడా లేదు, మీడియంగా ఉంది. టేస్ట్ కూడా బాగుంది. మేము ఇంట్లో నలుగురం ఉంటాము, అంటే పొద్దున రాత్రి 2 పూటలకైతే వచ్చింది. కూర కూడా కమ్మగా ఉందని మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మళ్ళొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.